APPSC-GROUP II-MAINSకి సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఈ అకాడమీ తరఫున ఒక సలహా ఏమిటి అంటే, అప్డేట్ పార్ట్ని బాగా క్యాచ్ చేయండి. ముఖ్యంగా అక్టోబర్ నుంచి జనవరి మధ్యలో ఉన్నటువంటి సిలబస్కు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏమున్నా కానీ వెంటనే క్యాచ్ చేసి అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సపోజ్ నేను ఈరోజు అలాంటి ఒక అప్డేట్ గురించి మాట్లాడబోతున్నాను. రెన్యూబుల్ ఎనర్జీలో కీలకమైనటువంటి పార్ట్ సోలార్ ఎనర్జీ. ఈ సోలార్ ఎనర్జీకి సంబంధించినటువంటి అప్డేట్ ఒకటి వార్తల్లో ఉంది. అదేమిటి అంటే scheme friends. So P M Surya Ghar అనేటటువంటి ఒక స్కీమ్ వార్తల్లో ఉంది. ఈ స్కీమ్ ఖచ్చితంగా ఈసారి అడగడానికి అవకాశం ఉంది. ఈ రోజు వరకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ని ఎస్టర్డే పిఐబిలో నీట్గా ఇవ్వడం జరిగింది. ఇలాంటి అప్డేటెడ్ పార్ట్స్ వచ్చినప్పుడు అభ్యర్థులు చాలా కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. చాలా ఈజీగా స్కోర్ చేయవచ్చు. బట్ ఎగ్జామినరు పాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో ఉన్నటువంటి అప్డేట్స్ తోటి లెంత్ స్టేట్మెంట్లు ఇవ్వడంతో మనం కంగారు పడుతున్నాం అంతే. సో అలాంటి కంగారును పోగొట్టుకోవాలంటే ఈ త్రీ మంత్స్ వార్తల్లో వచ్చేటటువంటి అప్డేట్స్ని మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాల్సి ఉంటుంది. సో సోలార్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఒక స్కీమ్ గురించి నేర్చుకున్నట్లయితే మనం సోలార్ ఎనర్జీకి సంబంధించిన అప్డేట్ నేర్చుకున్నట్లు అవుతుంది. ఏంటా స్కీమ్? పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన. ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ రూఫ్ టాప్ కార్యక్రమము. ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ రూఫ్ టాప్ కార్యక్రమం. దాదాపు దేశంలో కోటి గృహాలకి సౌర విద్యుత్ను సరఫరా చేయాలి రూఫ్ టాప్ సోలార్లను ఏర్పాటు చేయడం ద్వారా మార్చ్ రెండు వేల ఇరవై ఏడు నాటికి అనేది లక్ష్యం ఫ్రెండ్స్. ప్రపంచంలోనే అతిపెద్ద రూఫ్ టాప్ సోలార్ కార్యక్రమం అంటున్నా. మార్చి రెండు వేల ఇరవై ఏడు నాటికి కోటి గృహాలకు రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ల ద్వారా సౌర విద్యుత్ను సరఫరా చేయబోతున్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికే ఆరు పాయింట్ మూడు లక్షల రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మార్చి రెండు వేల ఇరవై ఐదులో పది లక్షల మార్కును చేరుకోబోతుంది. ఆ తర్వాత అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై లక్షల మార్క్ని, ఆ తర్వాత మార్చి ఇరవై ఆరులో నలభై లక్షల మార్కుని, ఫైనల్గా మార్చి ఇరవై ఏడులో ఒక్క కోటి మార్కును చేరుకోవటం ద్వారా ప్రపంచంలో అతిపెద్ద కార్యక్రమంగా ఇది నిలవబోతుంది అని స్పష్టంగా రాశారు. సార్, ఎప్పుడు ప్రారంభించబడింది? ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్న గౌరవ ప్రధాని గారు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది సొంత ఇల్లు కలిగిన వారు. ఎవరు లబ్ధిదారులు అనేది కూడా చెప్తాను. రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఎలాంటి విద్యుత్ను కొనుగోలు చేయకుండానే గృహాలకు ఉచిత విద్యుత్ అందించినట్లు అవుతుంది. సో ప్రజలు ఉచిత విద్యుత్ను పొందాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఒకటి, ప్రయోజనాలు ఏంటో క్లియర్గా రాశారు. గృహాలకు ఉచిత విద్యుత్ అందుతుంది. రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ని కొనాల్సిందే ఫ్రెండ్స్, అదేం ఫ్రీగా ఇవ్వరు. రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ని కొని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత వాటి ద్వారా సౌర విద్యుత్ తయారవుతుంది కాబట్టి గృహాలకు ఉచిత విద్యుత్ అందుతుంది. సో ప్రభుత్వం ఈ స్కీమ్ ద్వారా గృహాలకు ఉచిత విద్యుత్ను అందించాలనుకుంటుంది. ప్రభుత్వానికి కూడా చాలా విద్యుత్ ఖర్చు తగ్గుతుంది. ఈ స్కీమ్ ద్వారా డెబ్బై ఐదు వేల కోట్ల ఆదా జరుగుతుందట. ఎందుకంటే ప్రభుత్వం మనకు చాలా తక్కువ ధరకే విద్యుత్ను అందిస్తుంది. ఆ మేర ప్రభుత్వానికి కూడా ఆదాయము ఖర్చు అనేది మిగులుతుంది. పునరుత్పాదక శక్తి వినియోగంలో పెరుగుదల కనిపిస్తుంది. కర్బన ఉద్గారాలు కూడా తగ్గుతాయి. అంతే కదా. రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్స్ని మాత్రం ప్రజలు కొనుగోలు చేయాలి. అయితే గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. సబ్సిడీ ఎంత ఇస్తుంది సార్ అంటే అది monthly energy, monthly electricity consumption base చేసుకొని, రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ కెపాసిటీని బేస్ చేసుకొని ఉంటుంది. సపోజ్ సున్నా నుంచి నూట యాభై యూనిట్లు కన్జంప్షన్ చేసుకునేటటువంటి ఒక గృహము వన్ టు టూ కిలో watt సామర్థ్యం ఉన్నటువంటి రూఫ్ టాప్ సోలార్ ప్యానెల్ని ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఎంత ఇస్తారు అంటే వన్ టు టూ ఉంది కాబట్టి ముప్పై వేల నుంచి అరవై వేల వరకు సబ్సిడీ ఇస్తుంది ప్రభుత్వం. ఓకేనా? Then నూట యాభై నుంచి మూడు వందల యూనిట్ల విద్యుత్ను వినియోగించేటటువంటి గృహము టూ టు త్రీ కిలో watt సామర్థ్యం ఉన్నటువంటి రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ని బిగించుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ప్రభుత్వం ఇచ్చే subsidy sixty thousand to seventy eight thousand. మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ను వినియోగించే గృహాలు అబోవ్ త్రీ కిలో వాట్ కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న సోలార్ ప్యానెల్ని బిగించుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ప్రభుత్వం ఇచ్చే subsidy seventy eight thousand. Maximum ఎంత, మినిమం ఎంత? Minimum thirty thousand, maximum seventy eight thousand. ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో అంతేనా సార్? ఆ మాత్రం డబ్బులు కొనడానికి కూడా డబ్బులు కావాలి కదా, లేని వాళ్ళు ఏంటి అంటే ఎలాంటి కొలాటరల్ లేని లేదా గ్యారంటీ అవసరం లేని లోన్లని ప్రభుత్వము ఈ పథకం కింద లబ్ధిదారులకు అందజేస్తుంది. మూడు కిలోవాట్ల వరకే అయితే త్రీ కిలోవాట్ వరకు రెసిడెన్షియల్ రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్స్ని ఇన్స్టాల్ చేసుకోవడం కోసం దాదాపు ఏడు శాతం వడ్డీ, చాలా తక్కువ వడ్డీతోటి, ఎలాంటి పూచీకత్తు అవసరం లేని తక్కువ వడ్డీ రుణాలను లబ్ధిదారులు ఈ పథకం కింద పొందవచ్చు. డబ్బులు లేకుంటే కొనడానికి సబ్సిడీ ఎలాగో ఉంది, మనం ఇప్పుడే చూసాం. సో ఈ పథకం కింద అందించే సబ్సిడీ రెండు అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి నెలవారీ విద్యుత్ వినియోగము, రెండోది పైకప్పు సోలార్ ప్యానెల్ యొక్క సామర్థ్యం. ఈ రెండు అంశాల ఆధారంగా సబ్సిడీ అనేది ఉంటుంది. కొలాటరల్ ఫ్రీ లోన్స్ కూడా ఉన్నాయి. అయితే అందరు అర్హులా? రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళు అర్హులా అంటే నో. చూడండి, Household must be a Indian citizen. Indian citizen అయి ఉండాలి. ఓన్ హౌస్ ఉండాలండి. ఓన్ హౌస్ ఉండాలి. ప్లస్ రూఫ్ ఈ సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేయడానికి సూటబుల్గా ఉండాలి. ఓన్ హౌస్ ఉండాలి, సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేయడానికి సూటబుల్గా ఉండాలి. మూడోది వ్యాలిడ్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉండాలి. ఓకేనా? ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఖచ్చితంగా ఉండాలి. Household must not availed any other subsidy for solar panels. ఇంతకుముందే సోలార్ ప్యానెల్స్కి సంబంధించి ఏదైనా సబ్సిడీ అనేది అతను పొందకుండా ఉండి ఉండాలి. ఈ నాలుగు కండిషన్స్ని పెట్టడం జరిగింది అంతే. ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, రూఫ్ సూటబుల్గా ఉండాలి, వ్యాలిడ్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉండాలి. తర్వాత సబ్సిడీ ఇది వరకే సోలార్ ప్యానెల్స్ మీద పొంది ఉండకూడదు. క్వశ్చన్ అక్కడి నుంచి కూడా రాకపోవచ్చు, బట్ మోడల్ సోలార్ విలేజ్ మీద రావచ్చు. ఇది ఒక సబ్ స్కీమ్. పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కింద ఒక ఉప పథకమే మోలా మోడల్ సోలార్ విలేజ్ అండి. వెరీ ఇంపార్టెంట్ అండి. భారతదేశం అంతటా ఒక జిల్లాకు ఒక మోడల్ సోలార్ విలేజ్ని, per district one model solar విలేజ్ని ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఈ ఉప పథకం ప్రారంభించబడింది. సో ఆ మోడల్ సోలార్ విలేజ్లో సౌరశక్తిని ప్రోత్సహిస్తారు. ఆ గ్రామం విద్యుత్ విషయంలో స్వావలంబన సాధించడం కోసం కృషి చేస్తారు. ఓకేనా సార్? ఈ పథకం కింద కేటాయించబడిన మొత్తం ఎంత? ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ కేటాయించబడింది. ఎంపిక చేసిన ప్రతి మోడల్ సోలార్ విలేజ్కి ఒక కోటి రూపాయలు గ్రాంట్ అందించబడుతుంది. లోన్ కాదు, గ్రాంట్. ఇంకా మళ్ళీ చెల్లించాల్సిన పనే లేదు. ఒక జిల్లాకి ఒక మోడల్ సోలార్ విలేజ్. సార్ జిల్లాలో ఎన్నో ఉంటాయి, ఏ గ్రామానికని ఇస్తారు? ఈ పథకం కింద ఏదైనా గ్రామం అర్హత పొందాలి అంటే అది తప్పనిసరిగా ఐదు వేలు జనాభా కలిగి ఉన్న రెవెన్యూ గ్రామం అయి ఉండాలి. లేదా స్పెషల్ కేటగిరీ స్టేట్ అయితే రెండు వేలు జనాభా ఉండాలి. ఓకే, జనాభా ఉంది. ఉన్న తర్వాత ఏం చేస్తారంటే పోటీ నిర్వహిస్తారు పునరుత్పాదక శక్తి సామర్థ్యం మీద. ఐదు వేలు జనాభా ఉన్నటువంటి రా- గ్రామాలు జిల్లాలో చాలా ఉంటాయి, రెవెన్యూ గ్రామాలు. దేన్ని సెలెక్ట్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ ఏం చేస్తుంది అంటే పునరుత్పాదక శక్తి సామర్థ్యం మీద ఒక పోటీని నిర్వహిస్తుంది. అత్యధిక రెన్యూవబుల్ ఎనర్జీ కెపాసిటీ ఉన్నటువంటి గ్రామాన్ని సెలెక్ట్ చేస్తారు ఆఖరికి డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ వాళ్ళు. సో ప్రతి జిల్లాలో ఒక గ్రామం, అలా సెలెక్ట్ చేయబడిన ఒక గ్రామం కోటికి ఆర్థిక సహాయాన్ని ఈ పథకం కింద పొందుతుంది.
సో ఈ పథకాన్ని పర్యవేక్షించేది మాత్రం సంబంధిత రాష్ట్రం, కేంద్రపాలిత ప్రాంతం యొక్క రెన్యూవబుల్ ఎనర్జీ డెవలప్మెంట్ ఏజెన్సీ అనేది ఈ పథకాన్ని అమలు చేస్తుంది. సో క్వశ్చన్ ఎలా అడిగినా కానీ సాల్వ్ చేసే విధంగా ఇది మీకు సరిపోతుంది. సో ఈ విధంగా అప్డేట్ పార్ట్ ఏమైనా ఉంటే ఇమీడియట్గా, not only ఇది ఇది కాదండి, ఏదైనా సరే యూనిట్ వన్ మొదలుకొని యూనిట్ ఫైవ్ వరకు అప్డేటెడ్ పార్ట్ ఏది ఉన్నా కానీ దయచేసి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఈ నాలుగు నెలలు ఏది ఉన్నా కానీ ఇమీడియట్గా మీరు అప్డేట్ చేసుకొని మీ ప్రిపరేషన్ ముందుకు తీసుకెళ్ళాలి. ఇలా అప్డేట్ ఏమున్నా కానీ నేను తుది వరకు ఇస్తూనే ఉంటాను. సో ఈ పీడిఎఫ్ కూడా యాప్లో అప్లోడ్ చేయబడుతుంది. Thank you so much. Thank you for watching.